ఏమయ్యో వినపడుతుందా?
ఏటే
అంబల్లాల నిద్ర ఏటి నెగ
ఏటి నచ్చి చెప్పు.
ఏటంతా వేటి? రేపు ఆప్తీత ఉంది కదేటి?
ఉంటే
ఊడుపుకి ఎవరో ఒకరిని పిలుచుకురా. గౌరి పిన్ని నచ్చిమోదిని ఊడుపుకొత్తా అన్నారు. ఆప్తీతికి ఎవరిని బేగెళ్ళి పిలుచుకురా.
పిలుస్తానులే పిలుస్తానులే, నువ్వు గాబరు పడిపోకు. అలాగే
నాన్న
తల్లి బంగారం, స్కూల్ అయిపోయిందా?
అయిపోయింది నాన్న.
ఏ
ఈరోజు
నాగమణి మేడం గారు
నాగమణి మేడం మంచి మంచి పాటలు నేర్పారు.
వెరీ గుడ్ వెరీ గుడ్. ఇల్లు అందరికి ఇల్లు నచ్చిపోయినా అలాగే ఓ ఈదులోకి వెళ్ళి వస్తాను.
అలాగే అలాగే. ఏమయ్యో
నాన్న
ఏటి ఏటి మళ్ళీ ఏటైంది?
పిల్ల బడికి వెళ్ళనంటుంది.
ఏంది ఏటైంది అమ్మా, ఏటైంది నీకు?
మరి ఏట్నేదు, పక్కింటి పిల్లలందరూ కాన్వెంట్ బడికి వెళ్తున్నారంట.
అయితే
మన పిల్లని దుంపలు బడికి వెళ్తున్నావని అందరూ ఏడిపిస్తున్నారంట. నేను చదువు మానేస్తానంటుంది.
<laughs> చూడు తల్లి, ఈరోజు నీకు చదువు చెప్పారే నాగమణి మేడం గారు, మన సూరిబాబు మేసారు, అదిగో ఆ కనిపిస్తున్న మాస్టర్లు అందరూ. ఇలే కాదు, మన పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా పనిచేశారే మన ఐవి సారు, మన కేఎస్ లక్ష్మణరావు సారు, మన గోపిమూర్తి అన్న, అంతెందుకు మన కలెక్టర్ గారు, మన ముఖ్యమంత్రి గారు, మన ప్రధానమంత్రి గారు, ఇలా అందరూ ఏ కాన్వెంట్లు చదివారు తల్లి? అందరూ నువ్వు చదివిన బడి లాంటి బడిలోనే చదివారు. అర్థమైందా?
అవన్నీ నీకు నాకు తెలుస్తాయి, పద్యానికి ఏం తెలుస్తాయి?
చూడు నచ్చిమి, చదువుకునే పిల్లలు, చదివించే తల్లులు, పాఠం చెప్పే పంతుళ్ళు, పరిపాలించే పాలకులు, వీళ్ళందరూ బాధ్యత మీద పనిచేయాలి. కానీ మన బడి బంగారమే, మన బడిని మించిన బడిని ఏదే? అమ్మికి ఏదో బుదరించో, నేను అలా ఈదులోకి వెళ్ళి వస్తానా? రైట్.
బేగెళ్ళొచ్చి.
దాని లచ్చిమోదినే గిరిధర అన్న రేపు ఆకు చేతకు వస్తాడేటే రాడా? అనువై మజ్మామ మీకు తీరదా? ఏటే వాగ్దేవ్ బాపా మీకు తీరదా? సుబ్రహ్మణ్యం బాబా ఊరాలు తిరిగాను, ఎవరు ఆగుతీతకు రాకంటున్నారు, నువ్వు రావాలా?
వస్తాను బావా, వస్తాను వస్తాను.
సరే బాబా. ఏటే అవునే నచ్చిమే, కొద్ది దూరం పెట్టను మైక్. నచ్చిమే ఊరు అలా తిరిగాను, ఎవరు దొరక్కంటారు, ఏ శ్రీమంత్
ఏటెవరు దొరకనేదా?
ఏ ఊళ్ళ పని వాళ్ళకి సరిపోతుంది. అందరికి ముమ్మూరు దమ్ములు, వాళ్ళు ఖాళీగా ఉంటే వాళ్ళకి రా రాకుండా ఇంట్లో ఉండడం సరదా.
మొండ ఈ మంద ఆళ్ళ పనులకి మనం వెళ్ళిపోవాలి, మన పనులకి మాత్రం ఎవ్వరు రారు.
ఓ పోన్నయ్య అవుతుంది నాయ్య, అందరికీ ముమ్మూరు దమ్ములు టైము. మనం గాబర పెట్టి తెలగవుద్ది చెప్పు.
నువ్వు అట్ట వెనకేసుకొని రా మాకు అందరినీ.
అందరూ మనలాంటి బక్షకిన రైతులేనే. ఎవరి ఫోన్లు వాళ్ళకి ఉంటాయి. సుబ్రహ్మణ్యం బాబు వస్తున్నాడు, అతగాడు నేను తీసేస్తాము, నువ్వే టెన్షన్ పడిపోకు. ఇచ్చుడు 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 ఆగు. నువ్వు ఆకు ఆకుదేతలను పిలిచి రేపు నాకు మీ సుబ్రహ్మణ్యం అన్నకి బో సెల్దన పట్టుకుని వచ్చే, అర్థమైందా?
సరే సరే.
సరే కాదు, నువ్వు ఆ ఏడుపు కొట్టి సీరియల్ కూడా చూసుకుని ఉండిపోకు, బెగ్ తొంగుడిపో.
నువ్వు మరీ నువ్వు అసలే పని ఎలా అవుతారా దేవుడా అని నా అంతంటాలు వాడతా అంటే సినిమాలు సీరియల్ అంట.
అవు అవుతున్నాయా ఏ టెన్షన్.
ఎల్లెల్లా.
సుబ్రహ్మణ్యం బాబా రావోయ్, ఆకుదేతకి వెళ్దామా.
బావా. సరే బావా.
బాబా వెళ్ళిపోవచ్చావా?
బావా.
బట్టలు మార్చుకుని సరే నేట్ అయిపోయింది.
సరే బావా.
ఆకుదీ బాబా. అయ్యా కట్టిద్దామ్మే బావా. ఈ సంవత్సరం పంట చేతికొద్దంతవా
బావా పంట చేతికొచ్చేదాకా గ్యారెంటీ లేదు బావా. నేను చేనుకోసే సమయానికి పెద్ద తుఫాన్ వచ్చి చేతి దాకా వచ్చిన పంట నోటి దాకా రాకుండా చేసింది. మరి ఈ సంవత్సరం ఏడు చేస్తుందో ఏటో మరి. బావా, మన సంఘం మీటింగ్ ఎప్పుడు పెడతా?
బా?
రైతు సంఘం మీటింగు
బాబా రైతు సంఘం మీటింగ్ పెడదాము. అందరూ పొలం పనులు ఉన్నారు కదా, ఈ కోతలు అయిపోయినాయి, పండు ముందు పెట్టిద్దామా?
బావా.
చెప్.
మనకి రైతు సంఘాలు అవసరం అంటావా?
సంఘం ఉండాలి బావా. మనకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆదుకునేది సంఘమే. సంఘం అంటే ఏటనుకున్నావు బావా? అందరినీ ఒక మాట మీద ఉంచేది, అందరినీ ఒక తాటి మీద నిలబెట్టేది.
ఆహా,
మా కాలేజీలోన మా ఎస్ఎఫ్ఐ సీనియర్లు మన ఎస్ఎస్ నాయుడు అన్న, కేఎస్ఎస్ ప్రసాద్ అన్న, మన నక్క వెంకటేశ్వర్లు అన్న, ఆ పార్వతీపురం మురళీమోహన్ అన్న, గిరిధర్ అన్న, వీళ్ళందరూ UTF అని ఒక పెద్ద సంఘంలో పనిచేస్తున్నారు.
అవును. ఓహో, ఏంటి బావా?
UTF అంటే ఏంటి తెలుసా? United teachers federation.
ఆహా
అది ఎలాంటి సంఘం అంటే మేస్ట్ల మీద ఈగ వాలితే ఆ సంఘం మీద డేగ వాలినట్టే.
ఆహా
మేస్ట్లందరినీ అంత బాగా చూసుకుంటుంది ఆ సంఘము. వాళ్ళ సలహాతోనే నాను మన మండలంలో రైతు సంఘం పెట్టాను. బావో నీకు ఆపరేషన్ ఉండాలి బావో.
బావా, నీ పనికి నా కోఆపరేషను, నీ పాటకి నా కోరస్ ఎప్పుడు ఉంటాయి కదా బావు.
చెప్పు బావా.
మన వంగపండు గారు రాసినటువంటి రండిరో రైతన్న సాంగు పాడుకుంటూ పని చేసుకుందాం బావా, భలే హాయిగా ఉంటుంది.
పాడుదాం బావా, పాడుకుంటూ పాడుకుంటూ పని చేద్దాం బావా. ఆ రండిరో రైతన్న సంఘం పెడదాము, సంగతి ఏందో చూద్దాము.
రైతన్న సంఘం పెడదాము, సంగతి ఎందు చూద్దాము,
రండిరో రైతన్న సంఘం పెడదాము, సంగతి ఏందో చూద్దాము.
సంగతి రండి.
రండిరో రైతన్న కూలన్నల సంగమో కూడులేని సంగమో,
రైతన్న కూలన్నల సంగమో కూడులేని సంగమో,
రైతన్నల సంఘమో తోడుగున్న సంగమో,
రైతన్నల సంగమో తోడుకున్న సంగమో,
పెదోలమంతా కలిసి పెడదాము సంగమో, రండి రో రైతన్న సంఘం పెడదామిల సంగతేందో చూద్దాము,
రండి రో రైతన్న.
నువ్వు బురద కుమ్మకుండా అలు బొవ్వ బొక్కలేదు,
నువ్వు బురద కుమ్మకుండా వాళ్ళకు బొక్కలేదు,
నువ్వు బరువులెత్తకుండా అలు బలిసి బతకలేదు,
నువ్వు బరువులెత్తకుండా వాడు బలిసి బతకలేదు,
పండించు నువ్వు పెడితే దండించి బతుకుతండ్రు,
పండించు నువ్వు పెడితే దండించి బతుకుతండ్రు,
ఆ బతుకులు పెట్టిన మనము బతకాలి లెండిరు,
రండి రో రైతన్న సంఘం పెడదాము సంగతేందో చూద్దాము, రండి రో రైతన్న.
నువ్వు మేడి పట్టకుండా అడు మేడ కట్టలేదు,
నువ్వు మేడి కట్టకుండా అడు మేడ కట్టలేడు,
నీ చెమటలెల్లకుండా అడు సోకులెల్లలేదు,
నీ చెమట కారకుండా వాడు సోకులెల్లలేదు,
అడు నీ గుండె పిండి పిండి పండింది గింజ గింజ,
నీ గుండె పిండి పిండి పండింది
గింజ గింజ,
ఆ గింజలన్నీ ఆలు మేసి గింజే మిగిలించినారు.
రండి రో రైతన్న సంఘం పెడదాము సంగతేందో చూద్దాము, రండి రో రైతన్న.
నువ్వు నారు పొయ్యకుండా అడు కారు నడపలేదు,
నువ్వు నారు పొయ్యకుండా వాడు కారు నడపలేడు,
నువ్వు తలుపు చెయ్యకుండా తాళాలు తిప్పలేదు,
నువ్వు తలుపు తీయకుండా తాళాలు తిప్పలేడు,
నిన్ను గొడ్డ లేక చేసి బుడ్డీలు తాగుతండ్రు,
నువ్వు గుడ్డ లేక చేసి
బుడ్డీలు తాగుతుండ్రు,
ఆ భాగ్యవంతులంతా కలిసి బాధలు మిగిలించినారు.
రండి రో రైతన్న సంఘం పెడదాము సంగతేంటో చూద్దాము, రండి రో రైతన్న.
ఆ బాధలన్నీ తీసి మీరు బాకులు చెయ్యండి రో,
బాధలన్నీ తీసి మీరు బాకులు చెయ్యండి రో,
ఆకలి పేగులు తీసి కేకలు వెయ్యండి రో,
ఆకలి పేగులు తీసి కేకలు వేయండి రో,
మిసుకు మిసుకు ప్రాణాలు మెరుపులు చెయ్యండి రో,
మిసుకు మిసుకు ప్రాణాలు మెరుపులు చెయ్యండి రో,
రండి రో రండి రో రండి రో రైతన్న
సంఘం పెడదాము సంగతేంటో చూద్దాము, రండి రో రైతన్న.
బాబా బాబా మీ సెల్లు వచ్చేస్తుంది, పాట అయిపోయి పని చేసుకున్నా తిడద్దు, అది మంచిది.
ఏంటన్నా ఏంటన్నా ఏటి బాబా బామ్మర్దులు ఇద్దరు పాటల్లో పడేసారి పని ఒగ్గేసి?
ఏం లేదమ్మా, కాస్త పాడుకుంటూ చేస్తే హాయిగా ఉంటుందని.
పని మానేసి పాటలు పాడుతున్నారా ఏటి?
నచ్చిమే దేని పని దాందే, రెండు పనులు అయిపోతే నువ్వు అసలు అంతే.
సరే సరే, అన్నం తెచ్చాను, ఇద్దరు తినేద్దరు గాని నానెళ్ళి ఊడుపులోళ్ళని పిలుచుకొస్తాను.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళే ఆడలతో కౌరులు కూడా చేపకమే. అయ్యో వెళ్ళు, కోపం చూడకు.
మీరు పాటలు పాడితే తప్పులేదు కానీ నేను ఊసలు చెప్తే తప్ప. సరే సరే, బేగ భోజనం చేయండి.
మీ ఆడలు నలుగురు కుడితే అంత బేగ అవుతుంది.
ఓ బాబాయ్, ఏంటి పొలంలో ఉన్నావా? నీకోసం ఎవరు వచ్చారు బాబాయ్?
ముమ్మూరు దమ్ములు సీజను. పొలంలో ఉండకపోతే నీలా చేతులు సెల్ల పట్టుకుని పనికి మాలిన షాటింగ్లు చేసుకుని ఊరు మీద తిరగమంతవేట్రా?
ఓ బాబాయ్,
ఆయన ఎవడు రాడు ఈ ఏగలు నీటి కాసి వచ్చినాడు. సరే సరే రమ్మను.
బాబాయ్ అతను కారులో వచ్చాడు, సూటు వీడేసుకున్నాడు. ఇలాగ పొలంలోకి వస్తే ఆ సూటు బూటు బురదైపోదా?
ఏటే బురదంటే అదే. ఇవాళ నువ్వు నాను ఇదిగో ఈడు ఆ వచ్చినోడు ఇలా అందరం బుక్కుతాను మేము బోవా. ఈ బురదలోంచి పొడద్దురా, పొలం దగ్గర పోసి కొట్టమంటే బీ పోసిపోద్ది.
ఊరుకోండి బాబాయ్, మరీ అంత అలాగా మీరు అలా కోపడిపోతే మరీ అంత అలాగా.
కోపం కాదురా, ఇది బురద కాదురా, మనకు అన్నం పెట్టే అమ్మరా, నేలమ్మరా. అలాగ తక్కువ చేసి మాట్లాడుకో. సరే నేను వెళ్తాను, నువ్వు చూడైతే.
రా బాబాయ్.
ఈ టైం అప్పుడు వచ్చట మీరు. ఒరే నువ్వు వచ్చుతూ కదూ
నాయుడు, ఎన్నాళ్ళైందిరా నేను చూసి?
ఒరే నువ్వేటి ఎక్కడేటి, ఎక్కడో అమెరికాలో ఉన్నాడు, మన్యం జిల్లాలోనే ఈ మారుమూలు పల్లెటూరుకు రావడం ఏంటి? మనం కలిసి ఒక పది సంవత్సరాలు అయ్యి ఉంటుంది కదరా.
అయి ఉంటుంది. ఒక పని మీద నేను మా ఊరు వచ్చాను. అలా వస్తూ మన పాత ఎస్ఎఫ్ఐ మిత్రులందరినీ పలకరిద్దామని బయలుదేరాను. వాళ్ళంతా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు?
మన ఫ్రెండ్స్లో చాలామంది టీచర్స్గా సెటిల్ అయిపోయినారా. అందులో చాలామంది UTF అనే సంఘంలో పనిచేస్తున్నారా. చాలామంది ఏట్రా రాష్ట్రంలో లక్షకు పైగా UTF అనే సంఘంలో పనిచేస్తున్నారు. మనోళ్ళు ఆ పనితో పాటు ఆ సంఘంతో పాటు జన విజ్ఞాన వేదిక, సిఐటియు, ప్రజానాట్య మండలి, ఐద్వా లాంటి ఉద్యమ సంఘాల్లోన ప్రజా సంఘాల్లోన పనిచేస్తున్నారా. ఏది ఏమైనా నువ్వు అంత దూరం నుంచి మమ్మల్ని చూడడానికి వచ్చినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉందిరా. ఇంకేటి సంగతులు?
నా సంగతి సరే, ఈ రోజుల్లో చాలామంది వ్యాపారాలు చేసి ఉద్యోగాలు చేసి లక్షలు కూడబెడుతుంటే నువ్వేటి ఈ బురదేటి, ఈ మట్టి
అవును
హలో
పిసుక్కోవడం ఏంటి, ఇదేంట్రా బాబు?
హలో
చూడొచ్చు, రూపాయి వస్తువు పది రూపాయలకి అమ్మి కనీసం రూపాయి కూడా ట్యాక్స్ కట్టకుండా దేశద్రోహం చేస్తున్నావేట్రా అన్నంత రేంజ్లో అడిగావు. నేను అలాంటి తప్పుడు పని చేయటం లేదురా. మీ అందరికీ అన్నం పెట్టి రైతు పని చేస్తాననరా, మీ అందరికీ సాయం చేస్తాననరా. వ్యవసాయం
నేను ఆ ఉద్దేశంతో అనలేదు, ఈ వ్యవసాయం చేస్తే ఏమొస్తుందా అని.
అందరూ నీలాగనుకుంటే మరి మనకు అన్నం ఎవడు పెడతాడురా?
విత్తనాలు వేసి మూడు నెలలు కళ్ళు మూసుకొని కూర్చుంటే మన ఇంట్లో ధాన్యం వచ్చేస్తాయి కదా.
ఎంత సింపుల్గా చెప్పేశారు అచ్యుత్. రారా ఇలా పొలాలు కాసి రారా చెప్తాను. అదిగో అదిగో ఒళ్ళు హోణమయ్యేలా నొల్ల తోలుతున్నా ఆ కూలన్ను చూడు. రా ఇటురా. పంటల పంటకి నష్టం వచ్చినా దుఃఖాన్ని దిగమింగుకొని దుక్కి దున్నుతున్న ఆ రైతన్నను చూడు. రా ఇట్రా. మన కడుపులు నింపడానికి ఎండలో ఉడుపులు ఉడుస్తున్న ఆ అమ్మలక్కల రెక్కల కష్టం చూడు. రా ఇలా రా. పగలనక రేయనక ఎండనక వాననక నీరనక నిప్పనక మన కడుపు మంట తీర్చడానికి పంటలతో పోరాటం చేస్తున్న ఆ శ్రామిక సైన్యాన్ని చూడు.
ఒరే, వీటితోనే అయిపోలేదురా. గాబు తీత, చేను కోత, కలుపు తీత, అలాగే ఈ కళ్ళానికి మోత, ఇలా ఎన్నో కష్టాలు పడితే గానీ ఆ మెతుకు నోటు దాకా రాదురా. దీంతోనే అయిపోయిందా? అతివృష్టి, అనావృష్టి, చీడపీడల దిష్టి ఇవన్నీ దాటుకొని రావాలిరా. ఎంత సింపుల్గా చెప్పేసావు అచ్యుత్. సరే, నువ్వు అమెరికాలో ఏం చేస్తున్నావు?
నేను పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో ఇంజనీర్ని రా.
సరే, ఇప్పుడు చెప్పు, నువ్వు చేస్తున్న పని కష్టమా, నేను చేస్తున్న పని కష్టమా? ఎక్కువ ఆలోచించకు, దేని కష్టం దాందే. కాకపోతే నీ కష్టానికి మించిన ప్రతిఫలం నీకు వస్తుంది, మా కష్టానికి తగిన ప్రతిఫలం కూడా మాకు రాదురా. అదే తేడా. సాధారణంగా ఎక్కువ సంపాదించేవాడిని గొప్పగాను, తక్కువ సంపాదించేవాడిని తక్కువగాను చూడడం ఈ సమాజానికి అలవాటురా. అందుకే సరైన రాబడి లేని మేమన్నా మా పనన్నా మీకు లోకువ. మీది మేధావి వర్గం, మాది శ్రామిక వర్గం. మీరు తయారు చేసే ఏసీలు, ఫ్రిడ్జ్లు, విమానాలు, కార్లు, సెల్ ఫోన్లు ఇవేవి లేకపోయినా మనిషి బతకగలడు. కానీ ఈ కష్టజీవి సృష్టించే అన్నం లేకపోతే ఒక్కడు బతికి బట్ట కట్టలేడు. అలాంటి అత్యంత అవసరమైన ఆహారాన్ని సృష్టించే మాకు సరైన ఆదరణ లేదు, కనీస ప్రోత్సాహము లేదు. గోపమామ, ఏటి ఎలాగొచ్చావు?
ఇదిగోరా
చూడు, అన్నదాతకి ఆగస్టు కష్టాలు. ఈ పాపిష్టి కాగితాలు రాసి రాసి నా చెయ్యి చివికిపోయిందిరా. మామ, ఎంత తీసుకుంటున్నావు?
అల్లుడు,
పాతిక వేలు.
పాతిక వేలు రా అయ్యా.
ఎవరు అప్పిచ్చేదా సావుకారేనా?
ఆడి దగ్గరేరా. మళ్ళీ ఎవరున్నారు? ప్రతి ఏటా మన ధాన్యం కొనేది ఆడే కదరా, ఇంకెవరున్నారా?
సోహ ఒకటిది, సంపద ఒకటిది, చెమట మాది, పంట ఆడిది. సరే, వడ్డీ ఎంత? రెండు రూపాయలేనా?
కాదురా అయ్యా, నూటికి ఐదు రూపాయలు రా అయ్యా, నూటికి ఐదు రూపాయలు వడ్డీ.
ఐదు ఐదు రూపాయలా?
అవునరా.
ఐదు రూపాయలు అయితే
What are you talking? You mean five rupees? No no, it is ridiculous.
ఐదు రూపాయలు అయితే నీకు ముట్టేదంతా, అడుగు ముట్ట చెప్పేదంతా, నీకు మిగిలేదంతా.
ఏం చేద్దాంరా,
కిందట మైక్ దగ్గర పెట్టండి.
నిరుటేడు పంట నష్టం వచ్చింది, ఆడి దగ్గర తీసుకున్న అప్పు తీర్చలేకపోయాను రా. ఊర్లో ఎవరి కాడికి పోయినా అప్పు పుట్టలేదురా అయ్యా, అందుకే మళ్ళీ ఆడనే నమ్ముకొని ఆడికాడికి పోవాల్సి వచ్చిందిరా.
మామ, ఆడికటే ఆడికే ఆడికాడికటి వెళ్ళక్కర్లేదు, ఐదు రూపాయలు వడ్డీ వద్దు, సాయంకాలం ఇంటికి రా, ఒక పని మీద డబ్బులు ఉంచాను తీసుకెళ్ళు.
అల్లుడు
నేను లేకపోతే మీ ఏమి నచ్చమంటుంది, దాన్ని అడిగి తీసుకెళ్ళు.
అత్తగేరయ్యా, నా రొక్కటం తీర్చినావురా అల్లుడు, నీ వేలు మర్చిపోను అయ్యా, చల్లంగా ఉండాలా.
అలాగే అలాగే మామ, అలాగే మామ.
Naidu, well done, keep it up.
పెట్టుబడికి డబ్బులు లేక, గిట్టుబాటు ధర రాక ఇలా ఎంతోమంది రైతులు ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు ఉన్నాయి వచ్చు.
నా నేను చదువుకున్న డిగ్రీకి ఎక్కడో ఏదో జాబ్ రాకపోదు, కానీ వీళ్ళందరినీ ఇలా వదిలి వెళ్ళడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఎప్పటికైనా ఈ ప్రపంచము, ఈ ప్రభుత్వాలు మా కష్టాన్ని గుర్తించే రోజంటూ ఒకటి వస్తుంది. అంతవరకు నేను వీళ్ళతోనే ఉంటాను, రైతు సంఘంలోనే ఉంటాను.
నాయుడు, వెళ్ళొస్తాను రా. See you again.
ఎంత ఎంతో అభిమానంతో నన్ను చూడడానికి వచ్చిన నీకు నా కరువు గురించి ఏకరువు పెట్టి నిన్ను ఇబ్బంది పెట్టినట్టున్నాను. సారీ రా అచ్యుత్.
పర్వాలేదు నాయుడు, సీ you again.
వెళ్ళు.
బాబాయ్, ఓ బాబాయ్, నీకు ఒక కొరియర్ వచ్చింది.
ఏంట్రా ఈ కొరియరు? సరే సరే నేను చూస్తానులే, నువ్వు వెళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చింది బాబాయ్? సర్లే నేను వెళ్తున్నాను.
ఏంటి ఇదేదో లెటర్ లాగా ఉంది.
అరే నాయుడు, నేను అచ్యుతుని. మిత్రమా, ఈ సెలవుల్లో బాల్యమిత్రులను కలవాలన్న నా ఆలోచన నిన్ను కలిశాక సరైనదనిపించింది. ఎప్పుడూ బార్లు, కార్లు, షికార్లు అని తిరిగే నాకు నీదైన ప్రపంచాన్ని చూపించావు. శ్రామిక ప్రపంచపు సౌందర్యాన్ని పరిచయం చేశావు. మేం తినే ప్రతి మెతుకును సృష్టించడంలో చితికిపోతున్న రైతు బతుకు చూపించావు. నష్టం వస్తే వ్యాపారాన్ని మార్చేసే వాళ్ళని చూశాను. మంచి ఆఫర్ వస్తే కంపెనీ మారిపోయే వాళ్ళని చూశాను. కానీ ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా వ్యవసాయాన్ని వదలని నేల తల్లి ముద్దు బిడ్డలను నీ మూలంగా చూశాను. ఇలాంటి త్యాగధనులు పెట్టుబడికి డబ్బులు లేక, శ్రమకు తగిన ఫలితం రాక అప్పులు పాలవడం నన్ను కలిచివేసింది. అందుకే మా ఫ్రెండ్స్ అంతా కలిసి పెట్టుబడి కోసం ఒక నిధిని ఏర్పాటు చేయాలనుకున్నాం. ఆ సొమ్మును నీలాంటి బాధ్యత కలిగిన వ్యక్తి చేతిలో పెట్టాలనుకున్నాం. అందులో భాగంగా మీ ఊరును నేను దత్తత తీసుకుని ఒక కోటి చెక్కును పంపిస్తున్నాను. ఆ సొమ్మును రైతుల పెట్టుబడి అవసరాల కోసం వాడు. పంట చేతికి వచ్చాక వాళ్ళు ఇచ్చిన సొమ్మును ఆ ఫండ్లో మళ్ళీ కలిపి ప్రతి రైతుకు అండగా నిలబడు. పంట నష్టం వస్తే మాత్రం పెట్టుబడికి ఇచ్చిన డబ్బులు తిరిగి తీసుకోవద్దు. ఇది మేము మీకు చేసే సాయం కాదు, అన్నదాతలకు మేము తీర్చుకునే రుణం. ప్రతి రైతు దర్జాగా జీవించే రోజు రావాలని, సాగు బాగుండాలని, రైతు రాజవ్వాలని కోరుకుంటూ నీ మిత్రుడు అచ్యుత్ ఫ్రమ్ అమెరికా.
అమ్మకు జయ జయ, నాన్నకు జయ జయ, అన్నం పెట్టే రైతుకు జయ జయ.
Thank you, thank you comrades, thank you.
Okay, thank you Gournaidu గారు, రాష్ట్ర సాంస్కృతిక కమిటీ సభ్యులు, అనేక లఘు చిత్రాలు నటించారు. దాంతోపాటు మంచి యాక్టరు, మంచి టీచరు. అందుకే రైతన్న యొక్క కాన్సెప్ట్ను అంత బాగా మనకు అందించారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి టీంకి ఇప్పుడు.